ఇప్పుడు సోషల్ మీడియాలో ఆవిడే కాబట్టి సో బెస్ట్ ఆమె ఒక నిర్వచనం ఇస్తున్నారు. ఎందుకంటే అడిగిన ఎవరు సరిగ్గా ఇవ్వలేదు, చాలా కథలు ఉన్నాయి అన్నారు. లవ్ మీద మీ ఒపీనియన్ చెప్తూ మా టీంకి విషెస్ చెప్పాలి. మైక్ నీ చేతిలో ఉంటే
హలో, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thank you so much. సినిమాని ప్రమోట్ చేయడానికి వచ్చిన మీ అందరికీ thank you. And ఇక్కడ ఉన్న entire team all the very best. Prema Katha title చాలా ప్రేమగా ఉంది. సో ప్రతి ఒక్కరి లైఫ్ లో కూడా ఒక లవ్ స్టోరీ అనేది ఉంటుంది. సో ఒక్కొక్కలాగా వెళ్తుంది అనమాట. సో జస్ట్ now నేను ట్రైలర్ చూసాను, అద్భుతంగా ఉంది. నా రియల్ లైఫ్ లో నేను సినిమా చూడాలి అంటే లవ్ స్టోరీని నేను ఎక్కువ చూస్తాను. నాకు కొంచెం యాక్షన్ అట్లా అంతగా నచ్చదు. ఎస్పెషల్లీ లవ్ స్టోరీ అయితే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. అండ్ ఆఫ్టర్ బిగ్ బాస్ థియేటర్లకి వెళ్ళి సినిమా ఏది చూడలేదు. This is the first movie. రేపు మేము అందరూ కలిసి సినిమా చూడడానికి వెళ్తున్నాం అనమాట. సో అద్భుతంగా ఉంది. అండ్ కిషోర్ గారు ఆల్ the very best అండి, చాలా బాగా చేశారు. అండ్ నేను కూడా కర్ణాటక అమ్మాయిని, సో తెలుగు వాళ్ళు మంచిగా మాకు సపోర్ట్ చేస్తారు, 100% మీకు కూడా సపోర్ట్ చేస్తారు. అండ్ హీరోయిన్ దియా గారు రాలేదు, బట్ చాలా క్యూట్ గా ఉన్నారు. ఇద్దరు పేరు చూసేలా అయితే అద్భుతంగా ఉంది. సో కొత్త వాళ్ళకి కూడా అంటే మీరు థియేటర్కి వచ్చి సినిమా చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. ప్లీజ్ do support అండి. మీ అందరి సపోర్ట్ వల్ల సినిమా హిట్ అవ్వాలనేసి నేను కోరుకుంటున్నాను. And entire team all the very best once again. Thank you.